sri Sai Leelamruthamu అధ్యాయం 6. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. sri Sai Leelamruthamu అధ్యాయం 6. సకల దేవతా స్వరూపం. భగవంతునికి ఎట్టి రూపము గుణము లేవు కనుక ఆయన మన ఇంద్రియాలకు మనస్సుకు గోచరించడు. మానవులు ఆయన గురించి తెలుసుకొని ఆయనను ప్రేమించి తరించడం ఎలా సాధ్యం? అందువల్లన మనపై కరుణతో ఆయనయే మానవాకారంతో భూమిపై సద్గురువుగా అవతరిస్తూ ఉంటాడు. చూడటానికి సద్గురువు కూడా సామాన్య మానవుల్లాగే ఉన్నా ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు మాత్రం అపారం. హేమంత్ పంత్ చెప్పినట్లు సద్గురువు అన్న పదం గుర్తుకు రాగానే సాయియే మనసుకు వస్తారు. వారి లీలలను చింతన చేస్తే భగవంతుని తత్వంపై మనకు స్థిరమైన భక్తి శ్రద్ధలు కలుగుతాయి. కానీ ఇది తెలియక వేరే వేరే దేవతలను ఆరాధించడమే చాలునని అందరము అనుకుంటాం. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు మానవుల అజ్ఞానం వలన అనేక కోరికలతో ఒక్కడేమైనా పరమాత్మకు వేరే వేరే నామరూపాలు కనిపించుకొని వేరే వేరే దేవతలను ఆరాధిస్తారు అని చెప్పాడు. కానీ పరమాత్మ అయిన తనకు జ్ఞానికి భేదమే లేదని కూడా చెప్పాడు. దేవతలందరూ భగవంతునికి ఆధీనులైనట్లే సాక్షాత్తు భగవంతుని ప్రతిరూపమై సద్గురువుకు కూడా ఆధీనులే. అంతేకాదు, శ్రీ గురుచరిత్రలోని దీపకుని వంటి సద్గురువు భక్తునికిలా కూడా దేవతలందరూ ఆధీనులే. కారణం సద్గురువు సర్వదేవతా స్వరూపము. ఈ విషయం సాయి భక్తులకెందరికో అనుభవమైంది. పండరి విఠల్. గౌలీబువా అనే 95 ఏండ్ల సాధువు తనకున్న కొద్ది సామాను ఒక గాడిద మీద పెట్టుకుని ప్రతి సంవత్సరం కాలినడకన పండరీపురం వెళ్తుండేవాడు. అతడు 8 మాసాలు విఠలుని సన్నిధిలోనూ 4 మాసాలు గంగా తీరంలోనూ గడిపేవాడు. ప్రతిసారి అతడు షిరిడి దర్శించేవాడు. అతడు బాబాను తదేకంగా చూచి ఆనంద బాష్పాలు రాలుస్తూ ఈయన సాక్షాత్తు విఠలుడే, దీనజన రక్షకుడు, ఆపద్బాంధవుడు అనేవాడు. రఘువీర పురందరే తన తల్లిని తీసుకుని 1913లో షిరిడీ వెళ్ళాడు. ఆమె విఠలుని భక్తురాలు కనుక త్వరగా పండరి వెళ్ళాలని అతనిని ఒత్తిడి చేయసాగింది. అప్పటి నుండి సాయి ఆమెతో నీవు పండరి ఎప్పుడు వెళ్తావు అని పదే పదే అడగసాగారు. ఒకరోజు ఆమెను పండరి తీసుకువెళ్ళడానికి బాబా అనుమతి కోరదల్చాడు పురందరే. నాటి మధ్యాహ్నం వారిద్దరికీ రుక్మా సమేతుడైన విఠలుడుగా సాయి దర్శనమిచ్చాడు. అంతటితో ఆమెకు బాబాయే విఠలుడన్న విశ్వాసమేర్పడి షిరిడీయే తమకు పండరి అని బాబాకు సమాధానం ఇవ్వసాగింది. శ్రీరాముడు. ఒక మమల్తాదారుడు ఒక డాక్టర్ తనతో కూడా సాయి దర్శనానికి రమ్మంటుండేవాడు. ఆ డాక్టర్ శ్రీరామునికి తప్ప మరెవ్వరికీ మ్రొక్కేవాడు కాదు.
ఫకీరైన సాయిని మ్రొక్కడం తన వల్ల కాదనేవాడు. ఆయనకు మ్రొక్కులన్న నిర్బంధమేమీ లేదని చెప్పకనే అతను కూడా షిర్డీ వెళ్ళాడు. కానీ మసీదులో కాలు పెడుతూనే అతడు సాయి పాదాలపై వ్రాలి తన్మయంతో ఆనంద బాష్పాలు కార్చారు. అతడు లేవగానే, పిచ్చివాడా, రాముడెక్కడా లేడు, చూడగలిగితే అంతటా ఉన్నాడు, లేకుంటే ఎక్కడా లేడు అన్నారు సాయి. తన గురించి ఆయనకంతా తెలుసునని అతడు అర్థమైంది. తర్వాత ఆ డాక్టర్ చెప్పాడు, సాయి నాకు శ్రీరాముడిగా కనిపించారు, నమస్కరించి లేచేసరికి సాయిగా కనిపించారు. ఆ ఇద్దరు వేరు కాదు. తిరిగి ఇండ్లు చేరాక 2 వారాల వరకు అతనికి ఆ ఆనంద పారవంశం అలానే ఉన్నది. మద్రాసు నుండి వచ్చిన లక్ష్మి అనే భక్తురాలికి కూడా సాయి ఇలాంటి దర్శనమే ప్రసాదించి వివరము ముందొక అధ్యాయంలో చూచాము. దత్తాత్రేయుడు 1911 సంవత్సరంలో దత్త జయంతి నాడు సాయంత్రం 5 గంటలకు బాబా అకస్మాత్తుగా నేను ప్రసవ వేదన భరించలేకున్నాను అని కేకలేసి భక్తులందరినీ మసీదు నుండి తరిమివేశారు. కొద్దిసేపు తర్వాత ఆయన అందరినీ మసీదులోనికి పిలిచారు. అలనాడు శ్రీ దత్తుని ప్రసవించిన అనసూయాదేవితో ఆయన తదాత్మ్యం చెందారని భక్తులు అనుకున్నారు. అప్పుడు బల్వంత్ కజోకర్ మసీదులోనికి వెళ్ళగానే సాయికి బదులుగా ఆసనం మీద బాలుడైన దత్తాత్రేయుడుగా దర్శనమిచ్చారు. అలానే ఒకప్పుడు గోవా నుండి వచ్చిన ఇద్దరు భక్తులతో ఒకరి నుండి 15 రూపాయలు దక్షిణ అడిగి తీసుకున్నారు బాబా. కానీ రెండవ భక్తుడు ఇచ్చిన దక్షిణ తీసుకోలేదు. అందుకు కారణం అడిగి శ్యామతో బాబా ఇలా చెప్పారు. శ్యామ, నీకేం తెలియదు. నేనెవరి నుండి ఏమీ తీసుకోను. ఈ మసీదు తల్లి తనకు రావాల్సిన రుణాన్ని అడిగి తీసుకుంటుంది. ఇల్లు కుటుంబం లేని నాకు పైకం ఎందుకు? అతడు తన ఉద్యోగం వస్తే మొదటి జీతం దక్షిణగా ఇస్తానని దత్తాత్రేయ స్వామికి మొక్కుకున్నాడు. తర్వాత అతనికి ఉద్యోగం వచ్చింది. అతని మొదటి నెల జీతం 15 రూపాయలు. ఇప్పుడు అతని జీతం 700. కష్టం గడవడంతో అతను మ్రొక్కును మరిచాడు. రుణము, శత్రుత్వము, హత్య వీటికి పరిహారం చెల్లించక ఎన్నటికీ తప్పదు. అందుకే అతని నుండి 15 రూపాయలు అడిగి తీసుకున్నాను అన్నారు. తాను మ్రొక్కున్న దత్తాత్రేయే సాయి. అలానే బాబా సాహిబ్ అనే దత్తభక్తుడు తన బంధువు అయిన నానా చందోర్కర్ మాటను త్రోసివేయలేక 1900 సంవత్సరంలో సాయిని దర్శించాడే. కానీ లోలోపల ఆయన ముస్లిం అన్న శంక ఉన్నది. కానీ మసీదులో అతనికి సాయి బదులు దత్తమూర్తి దర్శనమిచ్చారు. అంతటితో అతడు తన జీవితమంతా సాయి సేవకే అంకితం చేశాడు. మారుతి ఎప్పుడూ సాయికి సేవ చేస్తుండే నిమోన్కర్ పని మీద అహ్మద్ నగర్ వెళ్తూ తన కొడుకు సోమనాథుణ్ణి ఆయన సేవకు నియమించాడు. అప్పుడొక రోజు తనకు కలిగిన అనుభవం గురించి అతడిలా చెప్పాడు. సాయి స్థానంలో ఆయన రూపం లేదు, మారుతియే ఉన్నారు. అయినా ఆయనకు తోక ఉన్నదో లేదో నేను చూడలేదు. మసీదు మెట్లపై కూర్చొని ఉన్న శ్యామతో అరుగో మారుతి, దర్శించుకో అని చెప్పాను. అప్పటి నుండి శ్రీ సాయి మారుతి అవతారమని సోమనాథుడు నమ్మాడు. గణపతి చిదంబర్రావు గాడ్గిల్ అనే గణపతి భక్తుడు షిర్డీ దర్శించినప్పటి నుండి ఇంటి దగ్గర బాబాను గణపతిగా పూజించేవాడు. ఒకరోజు అతడు షిర్డీ వచ్చినప్పుడు ఆయన నవ్వి, ఈ ముసలాడు చాలా టక్కరి, ఎలుకే నా వాహనమని కనిపెట్టాడు అన్నారు. ఒకసారి బాంద్రా నుండి ఒక ఆమె వచ్చి సాయికి నమస్కరించి ఆయన మొదట కూర్చోగానే ఆమెను 7 సంవత్సరాలుగా బాధిస్తున్న తలనొప్పి తగ్గిపోయింది. ఆ మాట చెప్పగానే బాబా, అమ్మ, నీ చిన్నతనం నుండి నాకు సమృద్ధిగా అన్నీ తినబెడుతున్నావు అన్నారు. ఆమెకేం అర్థం కాలేదు. బాబా నవ్వుతూ, నీవెవరిని పూజిస్తావు అన్నారు. గణపతిని పూజిస్తానని చెప్పిందామె. సాయి, నీవర్పించిన నివేదనలన్నీ నాకే చెందుతున్నాయి అన్నారు. విఘ్నేశ్వరుడు భోజన ప్రియుడు, ఆ గణపతియే తామని బాబా సూచించాడు. నరసింహస్వామి. సదాశివ్ జోగ్ నిత్యం సాటేవాడాలో హారతికి హాజరయ్యేవాడు. ఒకప్పుడు అతడు అక్కడ సాయి పటంలో వరుసగా 3 రోజులు నరసింహస్వామి దర్శనమైంది. తర్వాత అతడు తిరిగి వెళ్ళేటప్పుడు ఊది కొద్ది మిఠాయిలు ప్రసాదమిచ్చారు బాబా. అది చాలదంటే బాబా అతనికి 8 అణాలు ఇచ్చి, షిర్డీలో ఎక్కడైనా మిఠాయి కొని తీసుకో, అది నా ప్రసాదమే అన్నారు. ఆయన సన్నిధి చేత పవిత్రమైన షిర్డీలో ప్రసాదమంతా ఆయన ప్రసాదమే. ఖండోబా. మహల్సాపతి కుమారుడు మాల్తాడ్ ఒకరోజు ఖండోబా ఆలయం ద్వారా వద్ద కూర్చొని ఉన్నాడు. బాబా అతనికి ఎదుట ప్రత్యక్షమయ్యారు. అతడు లేచి నిలబడగానే బాబా చిరునవ్వుతో ఖండోబా విగ్రహం వైపు నడిచి అందులో లీనమయ్యారు. మార్తాడ్ ఆశ్చర్యంతో విగ్రహం వెనుక చూశారు. అక్కడెవరూ లేరు. తిరిగి విగ్రహం నుండి బాబా వెలువడి చిరునవ్వుతో అతనిని చూస్తూ బయటకు వెళ్ళిపోయారు. నాటి నుండి అతడు ఖండోబాను బాబా రూపకంగా పూజించేవాడు. శ్రీ ఉపాసని బాబా అన్నగారు అయిన బాలకృష్ణ ఉపాసని శాస్త్రి 1907లో గయాలో త్రివేణి సంగమంలో శ్రద్ధ ప్రదానం చేశాడు. నడి మధ్యకు వెళ్ళి ఆ పిండాన్ని వదలాలని అకస్మాత్తుగా 2 చేతులు విడిచి పైకి వచ్చి దానిని స్వీకరించి మరలా నదిలోనికి అదృశ్యమయ్యారు. అతనికి ఒక వంక అమిత సంతోషం, మరొక వంక విపరీతమైన భయం కలిగాయి. తర్వాత 1912లో అతడు ఇల్లొచ్చి వెళ్ళిపోయి తన తమ్ముణ్ణి వెతుక్కుంటూ షిర్డీ చేరాడు. అతన్ని చూచి నవ్వుతూ సాయి, మరలా ఎంతకాలానికి కనిపించావు అన్నారు. తానదే ప్రథమంగా కదా షిర్డీ రావడం అనుకుంటుంటే ఆయన, ఎందుకంత ఆలోచిస్తావు, నీవా గయాలో పితృదేవతలకు పిండ ప్రదానం చేసినప్పుడు స్వీకరించినది చేతులివిగావు, గుర్తులేదా అంటూ తన చేతులు చూపారు. పట్టలేని ఆనందం, కృతజ్ఞతతో ఆయన కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలాయి.
దేవతలంటే రూపాలు కాదు, అతీతమైన శక్తి సామర్థ్యాలే. సిరి సంపదలనిచ్చేది లక్ష్మి అని, విద్యనిచ్చేది సరస్వతి అని ఇలా దేవతల గురించి శాస్త్రాలు చెబుతాయి. తమనాశ్రయించిన భక్తులకు రోగులు నివారించినందువలన సాయియే ధన్వంతరి. ధనధాన్యాలు, ఉద్యోగము ప్రసాదించడం వల్ల ఆయన లక్ష్మీదేవి. దాసగునకు ఒకనాడు శ్రీ ఈశావాస్య ఉపనిషత్తులు తెలిపారు. అలాగే దాసగుణ ఒకప్పుడు జ్ఞానేశ్వర్ మహారాజ్ వ్రాసిన అమృతానుభవం అనే జటిలమైన వేదాంత గ్రంథాన్ని సరళమైన వ్యాకం వ్రాయదలంచి అందులో నిర్ణీతులైన దాదా మహారాజ్ అనే ఉత్తమ సాధువుని ప్రసాదించాడు. కొన్ని రోజులు నా వద్ద అధ్యయనం చెయ్యి, లేకపోతే వ్రాయలేవు అన్నారు దాదాగారు. అతడు శ్రీ సాయి అనుగ్రహిస్తే తగిన బుద్ధి కుశలతం అనే సిద్ధించగలడు అన్నారు. సాయి ముస్లిం, ఆయనకు వేదాంతమేమీ తెలుసు అనుకుని దాదాజీ దృఢ విశ్వాసంతో సాయిని ప్రార్థించి దాసగుణ వ్రాతకు ప్రక్రియమిచ్చాడు. తర్వాత ఆ వ్యాకం చూసి ఆశ్చర్యచకితులైన దాదాగారు, బాబా నిజంగా సమృద్ధులు, నీకు మరెవరి సహాయం అక్కర్లేదు అన్నారు. ఒకసారి ఒక భక్తుడు ఒక జ్యోతిష్య గ్రంథాన్ని సాయి ప్రసాదంగా తీసుకోదలంచి ఆయన చేతికిచ్చాడు. ఆ గ్రంథాన్ని అటూ ఇటూ తిరిగివేసి ప్రక్కనున్న శ్రీరామ్ బూటీకిచ్చారు సాయి. ఆ శాస్త్రంపై ప్రీతి లేకున్నా సాయి ప్రసాదమిచ్చారని కష్టపడి ఒకసారి చదివాడు. అయినా అతనికి ఆ శాస్త్రంలో ప్రావీణ్యం కలిగింది. ఒకసారి ఎన్నికలు ఏ సమయంలో జరిగితే కాకా దీక్షిత్ గెలుస్తాడో బూటీ చెప్పాడు. ఎన్నికలు ఆ సమయంలోనే ఆరంభమై అతడు గెలిచాడు. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. 6వ అధ్యాయం సమాప్తం.